സ്വവ വരപ്പേര് പറബദ തക്ഷണ അർച്ച ചെയ്യాలి അർച്ച ചെയ്യాలి അർച്ച ചെയ്യണം തളിതെന്ന ഫല പേര് തദിത്ത വാജി ഗുണേശരൻ തക്ഷണ അർച്ച ചെയ്യాలి അർച്ച ചെയ്യాలి ഗുണേശരൻ അർച്ച ചെയ്യണം തളിതെന്ന ഫല പേര് തദിത്ത വാജി ഗുണേശരനെ വരപ്പേര് പറബദ തക്ഷണ അർച്ച ചെയ്യాలి അർച്ച ചെയ്യాలి అయినా ఫిర్యాదు ఇచ్చిన పోలీసులు పట్టించుకునే విధానాలు నశించాలి రోజులు అయినప్పటికీ అరెస్ట్ అయినటువంటి వాక్ బుల్ అరెస్ట్ చేయాలి దళితుల ఐక్యత నా పేరు లక్ష్మి అండి మాది సినిమాలండి మేము భూదాం భూముల మేము మేము పట్టాలు ఉన్నాయండి మాకు సొంత పట్టాలు పట్టాలు ఉండగా సరే కానీ మేము మా భూమి కాడికి వెళ్తుంటే మీరు రావద్దాలని కులాన్ని పేరు చెప్పి కూడా మమ్మల్ని చాలా తిట్టడం జరిగిందండి ఆయన మేము కంప్లైంట్ చేసామండి పది రోజులు అవుతుందండి కానీ ఏ షేర్ తీసుకోలేదండి పోలీసు వారు ఎంఆర్ఆర్ ఆఫీస్ కూడా ఇచ్చామండి మరి మమ్మల్ని ఏం పెట్టించుకోలేదండి ఇక మరి ఎలక్షన్ బోర్డు గురించి ఆఫ్ చేశారండీ ఇగో పదో తారీఖుకి మరి మాకు ఏం న్యాయం జరగలేదండి మరి మరి పోలీసు వారు కానీ మరి ఎంఆర్ఆ ఆఫీస్ వారు కానీ మాకు ఏం న్యాయం జరగలేదండి మరి మేము మరి పదో తారీఖు కానీ మేము ధర్నా చేస్తామండి మరి మాకేం న్యాయం జరగలేదండి మరి మరి ఎన్నాళ్ళ మేము లేబర్ రోడ్డు మేము పడతామని మరి కూలి పని చేసుకుంటేనే కానీ మాకు గడిచే ఇది కాదు మరి మేము కష్టపడి వాళ్ళమండి మరి మేము ఎన్నో సెంట్రల్ అంటే పోలీసు వల్ల తిరుగుతామండి మరి మాకు త్వరగా మరి గవర్నమెంట్ వారు పోలీసు వారిని కూడా మా న్యాయం తీర్చమని మేము వేడుకుంటున్నామండి నా పేరు అర్జమ్మండి నా పేరు అర్జం అర్జమ్మండి మాది తిరుమలండి మేము భూమి గురించి భూదాని బోర్డు గురించి భూమి గురించి అప్పుడే మేము చాలా పోరాడుతున్నాం పోరాడుతున్నామండి పది రోజులు అవుతుందండి మేము ఈ పోరాటంలో కేసునికి ఆ గుణేశ్వరరావు గారికి మీద హీర్బాగారి మీద మేము కేసు పెట్టామండి మాకు పోలీసు వారు ఏమీ మాకు సహకరించలేదు ఎంఆర్ఆ ఆఫీస్కి కూడా ఇచ్చాము ఇగో ఈ ఓట్ల ఆలస్యం గురించి మరి మేము ఇంకా ధర్నా చేయలేదండి మరి మేము పదో తారీఖున అయితే మాత్రం మేము మొత్తం చాలా ఏపీ ధర్నా చేస్తామని మరి మాకు న్యాయం చేయాలని మరి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నామండి నా పేరు బొండారు పార్వతి అండి మా తిరుమల అండి భూదావ భూముల గురించి చాలా బట్టి పోరాడుతున్నామండి మేము పోలీసు వారికి గారు కూడా కాగితండి జరిగిందండి మేము అక్కడికి వెళ్తుంటే మీరు మాలంజలు మాదిలంజలు అని తిడుతున్నారండి తిట్టినా కూడా అంత చేస్తున్నారండి అంత గురించి మాకు న్యాయం చేయమని మేము ఎప్పుడో మీటింగ్ పెడదామండి అయితే ఈ అక్షన్ గురించి ఏమన్నారంటే మీరు ఇంకా ఏమి ఎల్చల్లో మీరు ఏం చేయకండి అన్నారండి అంటే ఈ అయిపోయాక పది రోజులు పది రోజులు చేస్తే అన్నారండి అయితే మేము రేపు పదో తారీఖుని మేము చాలా గట్టిగా చేస్తామండి జనం అందరం అయ్యి మాకు న్యాయం చేయకూ కోర్శాలని అడుగుతున్నామండి నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని ప్రధానంగా ఈరోజు కిరమాలి గ్రామంలో పత్రికా ప్రకటన విడుదల చేయడం జరుగుతూ ఉంది కారణం ఏంటంటే కిరమాలి గ్రామంలో ఆచార్య వినోబాబా భూదాన బోర్డు వారికి గత పదిహేను సంవత్సరాల క్రితం వాగువారి కుటుంబీకులు ఆ భూమిని భూదానం బోర్డుకి రాసేసారు ఆ భూదానం బోర్డు ఏంటంటే కొంతమంది పేదలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉండగా ఆ భూదానం బోర్డుకి తెలియకుండా వాగువారి కుటుంబీకులు బినామీ పేర్లు పెట్టి వాగు గున్నేశ్వరు అనే భూస్వామి కొడుకు బినామీ పేర్లు పెట్టి అతను ఆ భూమిని ఏం చేస్తున్నాడంటే వ్యాపారంగా మార్చుకున్నాడు ఆ భూమి ఏంటి అనేటప్పటికీ కొంత భూమిని ఏమో రియల్ ఎస్టేట్ వ్యాపారం కొంత భూమిని అమ్మకం కూడా చేయడం జరిగింది మిగతా భూమిని ఇచ్చుకుంటూ అక్కడ వ్యాపారం చేసుకుంటా ఉన్నాడు ఏంటండి వాళ్ళు కుటుంబం భూదానం కింద భూదాన బోర్డుకి దానం ఇచ్చేశారు మళ్ళా అదే భూమిని వాళ్ళు స్వాధీనం చేసుకుని ఒక బినామీ పేరు వరుపుల రాజులు చనిపోయాడు వాడు కొడుకును పెట్టుకున్నప్పుడు ఆ భూమిని అంతా కూడా వ్యాపారం చేస్తా ఉన్నారు దీన్ని భూదాన బోర్డు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వారికి తెలియపరచగా అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భూదాన బోర్డు వారు ఈ యొక్క దళితులందరికీ కూడా పంతొమ్మిది మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది హక్కులు కల్పించడం జరిగింది ఆ భూమిలోకి వెళ్తా ఉంటే ఆ యొక్క వార్ గుండేశ్వరం చంపేయండి నేను చూసుకుంటాను బేల్మెన్ మీద తీసుకొచ్చేద్దాం దళితుల మాలయాదోలు మాదిగిర యాదవలని ఆ వరుపుల రాజులు కొడుకులు ఎవరైతే ఉన్నాడో వేరే బాబుని అక్కడ వీళ్ళ మీదకి గొడవకు యుద్ధానికి పంపిస్తా ఉన్నాడు మొన్న ఆ మధ్య పది రోజుల క్రితం ఆ పొలంలో చంపడానికి ప్రయత్నించారు ఇదేంటండి మాకు ఇంత అన్యాయం జరుగుతుందని ఏలాసులం పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓకి తెలియపరిచి పది రోజులు అయినప్పటికీ ఇంతవరకు వాళ్ళపై చర్యలు తీసుకోలేదు అరెస్ట్ చూపించలేదు ఏంటండి ఇది అంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎలక్షన్ కోర్టులో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం ధర్నాలు చేయకూడదని వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది అందుకని ఎలక్షన్ కోర్టు అయ్యే వరకు కూడా మేము ధర్నాలు ఏమి చేయకుండా ఈ పత్రికా ప్రకటన విడుదల చేయడం జరుగుతూ ఉంది మరి రేపు పదో తారీఖు నాటికి వాళ్ళని అరెస్ట్ చూపించకపోతే పాక్ష మేము బాధ్యతను ఏలోచన సెంటర్లో వాళ్ళని అరెస్ట్ చేసే వరకు కూడా ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని దళితులకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా బహిర్గతం చేస్తామని వాగ్ ేశ్వరరావు నాకు సంబంధం లేదంటూ చెప్తా ఉన్నారు ఏం సంబంధం లేదు ఈవేళ రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వం చట్ట ప్రకారంగా ముప్పై ఐదు ఏదో ఉంటే ఏ భూదాన బోర్డు అయితే ఎవరికైతే ఇవ్వాలని నిర్ణయించిందో వాళ్ళకి ఇవ్వడానికి మార్పులు చేర్పులు భూదాన బోర్డుకి పూర్తి హక్కులు ఉన్నాయని ఆ చట్టం చెప్తుంది ఆ చట్ట ప్రకారంగా కూడా అమలు చేయడానికి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ లేదు దీన్ని ఈ యొక్క దళితులకి ఏ ప్రాణాపాయం వచ్చినా వాగు గున్నేశ్వరరావు ఏ వన్ ముద్దాయిగా అలాగే ఏ టూ కింద వరుపుల ఏ బాగుంది తక్షణం అరెస్ట్ చేయకపోతే మట్టు మాత్రం ఉద్యమం తీవ్రతం చేస్తామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను బోన్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా ಜಿಂದಾಬಾದ್ ಜಿಂದಾಬಾದ್ ಸಿ ಪಿ ಎಲ್ ವಿನೋದ್ ಮಿಶ್ರಾ